చిర్యాల డబుల్ బెడ్రూమ్ బాధితులకు న్యాయం జరిగే వరకు పోరాటం ఆగదు. ఈ రోజు కీసర తహసీల్దార్ ఎమ్మెల్యే మల్లారెడ్డి ఇండ్ల పట్టాలు ఇస్తున్నామని ఎంఆర్ఓ ద్వారా సమాచారం తెలుసుకున్న బాధితులు మాకు న్యాయం చేసిన తరువాతనే పట్టాలు ఇస్తామని హామీ ఇచ్చారు అని అడగడానికి రాగా ఎంఆర్ఓ ఈ రోజు పట్టాల పంపిణీ ఆగిపోయింది, నేను ఎలక్షన్ల డ్యూటీలో ఉన్నా తర్వాత మాట్లాడుదామని సెలవిచ్చారు. తీవ్ర నిరాశలో ఉన్న బాధితులు హైకోర్టులో కేసు పెండింగ్ లో ఉండగా మీరు పట్టాలు పంపిణీ చేస్తే కోర్టు ధిక్కార కాదని ప్రశ్నించారు. ఇరవై ఒక్క మందికి న్యాయం చేయడానికి నాలుగు ఏండ్ల సమయం అయినా సరిపోకపోతే ఇంకెన్నడూ మాకు న్యాయం చేస్తారు అని ఆవేదన వ్యక్తం చేశారు. సరిగ్గా నాలుగు ఏండ్లుగా మాకు వచ్చిన ఇండ్లను వేరే వారికి కేటాయించి కనీసం అరవై గజాల జాగలు అయినా ఇవ్వండని ప్రాధేయపడినా కనికరం లేదు ఎందుకు అని ప్రశ్నించారు.
నాలుగు సంవత్సరాల సంది గరీబులకు న్యాయం జరగాలని మేము ఇంత పోరాటం చేసినా కానీ మళ్ళీ గడికోసార్లు ఇస్తుర్రు, మాకు నీళ్ళు లేవు అవి లేవని వాట్సాప్లలో పెడుతున్నారు. వాళ్ళకి పట్టాలు ఇయ్యండి ఇళ్ళలో జొరిండ్రు, పట్టాలు ఇయ్యండి ఇళ్ళకి ఎట్లా పోతారు? అధికారులు కూడా చెప్పినాం, పట్టాలు అయినప్పుడు అధికారులను కాల్ చేపియాలి కదా. ఎవరికైనా న్యాయమైన వాళ్ళకు ఇప్పుడు వాళ్ళకంటే గరీబోళ్ళు, ఇప్పుడు ఎవరైతే పట్టాలు తీసుకున్నారో వాళ్ళకంటే గరీబోళ్ళు ఉన్నారు. వాళ్ళకంటే గరీబోళ్ళకి ఏమని మేము కొట్లాడుతున్నాం అంతే. వాళ్ళకు ఇండ్లు ఉన్న వాళ్ళకు, భూములు ఉన్న వాళ్ళకు, ఇండ్లు ఉన్న వాళ్ళకి ఇచ్చిర్రు. ఇప్పుడు గరీబోళ్ళు వాళ్ళకంటే ఎక్కువ గరీబోళ్ళు వీళ్ళు ఉన్నారు. వీళ్ళు నాలుగు సంవత్సరాల సమయం కొట్లాడుతున్నారు. ఇరువదాకా సమా పాలక వర్గము వాళ్ళు ఏం చేశారంటే, మీరు అలా లేకున్నా ఇది ఇస్తాము, ఇందిరా కాలనీ ఇందిరా కాలనీలు ఇస్తాము, మేము ఓపెన్ ప్లాట్ అందులో ఇస్తాము, ఈ ఈడ చేస్తాము ఆడ చేస్తామని టైం పాస్ చేసుకుంటూ వచ్చేసారు. ఈ పాల పాలక వర్గం మొన్న ముప్పై తారీఖుతో ఖతం అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ వచ్చి ఎంఆర్ఓ కొత్తగా వచ్చినాడు. ఇంత మొదలు మేడం ఉంటుండే, మేడంకు మేము ఇంత మొదలు చెప్పినాము, ఆమెకు తెలుసు. ఆమె ఎందుకంటే మేము వాళ్ళు ఎవరు మినిస్టర్లు కానీ వాళ్ళు వీళ్ళు ఫోన్ చేసినా కానీ మేము మాత్రం ఇయ్యలేము, ఆల్రెడీ కేసు కూడా మేము ఫాలో అవుతున్నాము, మేము పట్టాలు ఇస్తే మేము సస్పెండ్ అయిపోతాము, మా ఉద్యోగం పోగొట్టుకోవాలని చెప్పి మేము సైలెన్స్ ఉండి వెళ్ళిపోయింది ఆమె. ఇప్పుడు సార్ కొత్తగా వచ్చినప్పుడు సార్ ఏమో పడుతున్నారు పట్టాలు ఇమ్మని. అట్లా దానికోసము మేము గరీబులకు న్యాయం చేయమని చెప్తున్నాం.
గౌరవనీయులైన కీసర మండల తహసీల్దార్ గారికి కలవడానికి వచ్చినాం. సారు అనివార్య కారణాల వల్ల రాలేకపోతున్న ఎలక్షన్ల డ్యూటీలో ఉన్నాడు. ఈరోజు నాలుగేండ్లుగా లేని ఆరాటం ఈ ఒక్కరోజు ఎందుకు వచ్చిందో మాకు అర్థమైతలేదు. దీని వెనకాలన్న రాజకీయ గురువు, యూనివర్సిటీ గోల్డ్ మెడలిస్టు, ఆయన ఎన్ని రాజకీయాలు
బెడ్రూమ్ గురించి నాలుగు సంవత్సరాల నుంచి తిరుగుతున్నాం. అన్ని ఊర్లలో అన్ని క్యాస్ట్ వాళ్ళకి ఇచ్చినారు, మా ముస్లిమ్స్ వాళ్ళకి కూడా ఇస్తా అని నాకైతే మొత్తం లోపల తీసుకెళ్ళి స్టేజ్ మీద నుంచి దించేసినారు. తీసుకెళ్ళి ఇస్తామని చెప్పినారు. కనీసం జాగానన్నా ఇప్పిమని చెప్పినాం. జాగా కూడా అదే మీకు ఫస్ట్ మీకు ఇచ్చినాకనే తర్వాత వేరే వాళ్ళకి పట్టాలు ఇస్తాము, ఇయ్యమని చెప్పినారు. నైట్ నైటే రేపు నిన్ననే ఏం చేసినారు వాళ్ళు, గ్రూప్లలో పెట్టేసి పట్టాలు ఇచ్చేస్తున్నాం అది అని చెప్తున్నారు. మరి మాకు న్యాయం చేయాలి. ఫస్ట్ మాకు ఇచ్చినాకనే వాళ్ళకి పట్టాలు రావాలి. లేకుంటే మేము మాత్రం ఊకో. మేమైనా చనిపోయినా సరే, మాకు ఏమైనా సరే, మేము దేనికైనా రెడీ ఉన్నాం.
వాళ్ళకి పట్టాలు ఇస్తే మాత్రం మేమైతే కిరోసిన్ పోసుకొని కాల పెట్టుకుంటాం. ఆ డబల్ బెడ్రూమ్లలో ప్రతి సంవత్సరాలు సంవత్సరాలు అవుతున్నాయి, మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాల సంది మేము ఇట్లనే అయితే మాత్రము కంపల్సరిగా ఇది ఒక పేరు అన్న రావాలి.
ఆడనే మేమైతే డబల్ బెడ్రూమ్ కాడికి పోయి ఏదన్నా ఒకటి చేసుకుంటాం మేము. అంతా నాలుగు సంవత్సరాల నుంచి ప్రతి అధికారి దగ్గర, సర్పంచ్ దగ్గర
మేము కంపల్సరిగా ఆడికి వచ్చి ఆడనే మేము కిరోసిన్ పోసి కాలబెట్టుకుంటాం.
స్టేజ్ మీద ఎక్కి దించినాక మరి మీరు ఏం క్వశ్చన్ చేయలేదు వాళ్ళను?
ఎవ్వరు లేదు,
అడగలే. మీ మీ పేరు వచ్చిందని పిలిచిర్రు. పిలిచి మరి లేదు మీరు కాదు వేరే వాళ్ళని దించేసినారు.
డబ్బులు ఎవరు డబ్బులు ఇచ్చారు? నూట యాభై
తీసుకెళ్ళి కూర్చోబెట్టినారు. మీకు ఇస్తున్నాం రండి, ఫోన్లు చేసినారు. లాస్ట్ వస్తే మాకు ఇవ్వలేదు.
లేదు నీ పేరు లేదు అంటారు.
పేరు లేదు అందులో పోయినాక లేదు.
అడిపోయేసరికి నీ పేరు లేదు అమ్మా, ఎక్కడ పోయిందో ఏమో వచ్చిందని అంటారు కానీ లేదు.
నూట నూట యాభై మంది పోలీసు వాళ్ళు
ఆ పోలీసు వాళ్ళు వచ్చి గుంజుకొస్తూనే ఉన్నారు ఆడికెళ్ళి.
మెయిన్ రోడ్ మీద అవతల నూకేసిపోయారు.
ఆ ఫంక్షన్ హాల్కి వెళ్ళి ఫంక్షన్ హాల్కి వెళ్ళి ఏడికి మేము కమాన్ కాడ దాకా గుంజుకొచ్చారు పోలీసు వాళ్ళు.
లిస్టులో అయితే మా పేర్లే ఉన్నాయి అందరి.
పేరు వచ్చినాక లోపలికి పోయినాక
ఫస్ట్ వచ్చిన
మేము ఇండ్ల గురించి కొట్లాడేటప్పుడు అప్పుడు మరి అట్లెట్లు ఇస్తారు సార్ మా గరీబ్ వాళ్ళకి ఇవ్వలేదని మేము కొట్లాడినప్పుడు ఏమన్నారంటే, వాళ్ళకు మేము పొమ్మని మేము చెప్పలేదమ్మా, వాళ్ళకి పట్టాలు రాలేవు, మీకు వచ్చేదాకా మీకు ఇచ్చినాకనే వాళ్ళకి పట్టాలు ఇస్తామని చెప్పేసి అని అన్నారు. మరి ఇప్పుడు మాకు ఇవ్వకుండానే వాళ్ళకి పట్టాలు ఏ లెక్క చొప్పున ఇస్తారు? ఏం మరి మాకు జాగనన్నా చూపెట్టమంటే జాగ చూపెడతలేరు. మరి పట్టాలు ఏ లెక్క చొప్పున ఇచ్చుకొని ఇది చేస్తారు? మరి ఎవరికి ఎవరు అమ్ముడు పోయిర్రు అర్థమవుతలేదు మాకైతే. ఇప్పటికే అమ్ముకున్నారు అంటే మళ్ళీ వీటికి కూడా ఇంకెన్ని కావాలి పైసలు చెప్పురు, మేము చేస్తాము, మేము పైసలు ఇస్తామని చెప్పేసి మళ్ళీ తిరుగుతున్నారంట. మరి పట్టాల గురించి కూడా లంచాలు ఇస్తాను కూడా వాళ్ళు సిద్ధంగా ఉర్రు. మేమేం తిరుగుతున్నారు, డబల్ బెడ్రూమ్లు ఉన్న
అంటే పైసలు ఇస్తాను ఎవరు తిరుగుతారమ్మా?
ఇండ్లు కొనుక్కున్న వాళ్ళు ఇండ్లు కొనుక్కున్న వాళ్ళు పట్టాలు కూడా కావాలని తిరుగు.
వాళ్ళే తిరుగుతుర్రు, ఇల్లు కొన్నోళ్ళే తిరుగుతున్నారు, పట్టాలు కావాలా ఎన్ని కావాలో చెప్పని చెప్పేసి తిరుగుతున్నారు. మరి మాకేమో డబ్బు లేదు, మేము చేసుకుంటే కూలీ లేకపోతే లేదు, కిరాయిలు కట్టలేక చస్తున్నాము. మేము ఎంతగానో వాళ్ళ లెక్క పైసలు ఇవ్వాలనుకుంటే మేము ఏంటన్నా అరవై గజాలు కొనుక్కొని కూడా గుడిసె చేసుకొని అని ఉంటుంటే మేము. మాకు ఆ సామత కూడా లేదు లేదు కాబట్టి ఇప్పుడు ఇవాళ మళ్ళా మాకు తెలియకుండా చేయకుండానే పట్టాలని అంటే కదా మాకు ఏం అనిపించదా సారు? మాకు ఎట్లా చేస్తారో న్యాయము మీరే చేయాలి.
గ్రూప్లో గ్రూప్లో.
ఒక పేదవాడిని ఆవేదన, ఒక పేద తల్లి ఉసురు అంత మంచిది కాదని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇరవై ఐదేళ్ళుగా నాన్ స్టాప్ పదవిలుండి ఒక పేద తల్లికి న్యాయం చేయలేకున్నప్పుడు ఒక ఇరవై మంది ఒక ఇరవై మంది పంచాయతీ దెంపనికి చేతగానప్పుడు ఈ పదవులు ఎందుకు అని అంటున్నా నేను. ఎక్కడ అధికారం ఉంటే ఆ పార్టీలకు పోవాలి. పేదోనికి న్యాయం చేస్తా అంటే పేద ఒక్కొక్క సిద్ధాంతం తెలుసా బ్రదర్ మీకు? ఎవడన్నా పెద్దోని కొట్టి పేదోనికి పెడతాడు కానీ పేదోళ్ళని కొట్టి పేదోళ్ళకి పెట్టడం ఏందా నాకు అర్థం కాదు. పేదోళ్ళ దగ్గర పేదోళ్ళని దోసుకు తినడం ఏందా నాకు అర్థం కాదు.
ఇదేనా మీ నీతి? ఇదేనా మీ రాజకీయం? పోయి పోయి మా దగ్గర నాన్న మీరు మీ రాజకీయం నాకు అర్థమవుతలేదు. ఇరవై మంది నలభై ఇండ్లు కట్టిరు. నలభై ఇండ్లు కడతాప్పుడు ఊర్లో ముప్పై ఎకరాల గవర్నమెంట్ ల్యాండ్ ఉంది. నలభై ముప్పై ఎకరాలు ఉన్నప్పుడు కాంగ్రెస్ ఇచ్చిన నాలుగు వందల పట్టాల మీరు ఇంటి ఎట్లా కట్టిరా? కడితే కట్టిరా అనుకో. మరి ఇక పోయిన కాడికి పోయింది, ఉన్న కాడికి ఒగి మీ యొగి మీ అని చెప్పి ఈయనకి చేతగానప్పుడు మీకు ఎందుకే రాజకీయం నాకు అర్థమైతలేదు. అన్న అంటే మీ కాళ్ళ మీద పడితే మీ అరే ఆయల పుస్తలతాడు ఒక కన్న తల్లి చెప్తుంది, ఆమె రేపు వస్తుంది, పుస్తలతాడు తెంపి ఆడ కట్టి మూడు లక్షల రూపాయలు తీసుకొని మీ ఇంటికి గేట్ కాడికి వస్తే లేలేలే ఐదు నిమిషాల కింద వాళ్ళు ఇచ్చిపోయారు అని చెప్పి ఆమె ఆకిట్లోకి వెళ్ళి పంపించారు. అయ్యా అయిపోయిందంటే నాకు రాత లేదేమని చెప్పి ఆమె పుస్తలతాడు తీసుకొని మళ్ళీ ఆ షాపులు ఇస్తే లేలే దీనికి ధర రాదు, సెవెంటీ ఫైవ్ పర్సెంటే ఇస్తాం. అక్కడ బంగారం బాయ్, ఇక్కడ ఇల్లు బాయ్, ఇక్కడ మా ఉసురు. ఇదేనా మీ రాజకీయం? తీస్తే ఇక చాలా నీచంగా ఉంది రాజకీయము, చాలా నీచంగా ఉంది. దయచేసి మా ఇండ్లను మటుకు మా ఇండ్లను మటుకు మా మాకు కావాలి. ఎందుకు మా మాకు కావాలంటున్నామంటే షూట్ ఒక్క నిమిషం అన్న,
టూ టూ ఇయర్స్ నుంచి కొట్లాడుతున్నాం. ఫోర్ ఇయర్స్ నాలుగేళ్ళు.
నాలుగేండ్లు నాలుగేండ్లు ఆల్రెడీ గ్రామ సభలు ఏమన్నారు మీరు? ఇగో గ్రామ సభలో మీరు ఏమన్నారు? ఇరవై ఇండ్లు పొర ఇరవై ఒక ఇండ్లు పొరపాటున, ఇరవై మూడు ఇండ్లని మేము పొరపాటున అది అయ్యింది, భూములు జాగలు ఉన్నాయని అన్న వీళ్ళ మీద ఎంక్వైరీ చేయాలని చెప్పి మీరే స్వయాన రెండు వేల ఇరవై ఒకటిలో చెప్పారు. మరి మీ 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 తీర్మానానికి వాల్యూ లేదా? మీ తీర్మానానికి వాల్యూ లేదా అన్న? సరే మీతో అయితలే అని చెప్పి మేము హైకోర్టులో కూడా కేసు వేసినాం. హైకోర్టులో కేసు వేసినాం. హైకోర్టులో కేసు వేసినప్పుడు ఆ case number W P two nine six zero four by twenty twenty.
Case number case number
హైకోర్టులో కేసు వేసినప్పుడు మరి కంటెంప్ట్ ఆఫ్ కోర్టు ఉంటుందని చెప్పి కనీసం ఎంఆర్ఓ గారు
ఒక్క ని- ఒక్క నిమిషం ఆగు. స్టార్టింగ్ నుంచి చెప్పు.
హైకోర్టులో కేసు వేసినప్పుడు ఇది కంటెంప్ట్ ఆఫ్ కోర్టు వస్తుందని చెప్పి కనీసం గౌరవ మెజిస్ట్రేట్ తహసీల్దార్ గారు గారు తెలియదా?
case number
కనీసం కేసు నెంబర్ వచ్చేసి W P S R two nine six six zero four by twenty twenty. కనీసం మరి ఎంక్వైరీ గౌరీవాచల మేడం మూడేళ్ళు దాదాపు ఉన్నది. ఆమె మా బాధలు సాధకాలు అన్నీ చూసింది. మరి పోయేటప్పుడు ఆల్రెడీ ఆర్ఐ మేడంతో ఎంక్వైరీ చేస్తే ఇంట్లో ఉన్నాయి తప్పైంది పొరపాటు అయింది కుమార్ అయినా నాడు అవుతుంది, మళ్ళీ రేటు నుంచి మాకు ప్రెషర్ ఉందని చెప్పి ఓపెన్ స్టేట్మెంట్ ఇచ్చారు. ఇచ్చినాక మరి ఈ సార్ వచ్చిన సార్ కూడా వచ్చిన రోజే షాలో కప్పి చెప్పినాం, సార్ మా పరిస్థితి గిట్లుందంటే టైం తీసుకు టైం ఉన్నప్పుడు రా కుమార్ మాట్లాడదాం అన్నారు. ఇంతవరకు టైం ఇవ్వలే. టైం అయిపోదాన్ని కూడా పక్కనే కంటే కోర్టు నేరం వస్తానని తెలిసి ఇండ్ల పాటు రెడీ అంటే అంత ప్రెషర్ ఏముంది, అంత ఏముంది చెప్పి దీని బ్యాక్గ్రౌండ్ ఏమనుకోవాలా మేము? హైకోర్టులో కేసు వేసినప్పుడు ఇది కంటెంప్ట్ ఆఫ్ కోర్టు వస్తుందని చెప్పి కనీసం గౌరవ మెజిస్ట్రేట్ తహసీల్దార్ గారు గారు తెలియదా?
case number
కనీసం కేసు నెంబర్ వచ్చేసి W P S R two nine six six zero four by twenty twenty. కనీసం మరి ఎంక్వైరీ గౌరీవాచల మేడం మూడేళ్ళు దాదాపు ఉన్నది. ఆమె మా బాధలు సాధకాలు అన్నీ చూసింది. మరి పోయేటప్పుడు ఆల్రెడీ ఆర్ఐ మేడంతో ఎంక్వైరీ చేస్తే ఇండ్లు ఉన్నాయి, తప్పైంది, పొరపాటు అయింది కుమార్, అయినా నాడు అవుతుంది, మల్లారెడ్డి నుంచి మాకు ప్రెషర్ ఉందని చెప్పి ఓపెన్ స్టేట్మెంట్ ఇచ్చారు. ఇచ్చినాక మరి ఈ సార్ వచ్చిన సార్ కూడా వచ్చిన రోజే షాలో కప్పి చెప్పినాం, సార్ మా పరిస్థితి గిట్లుందంటే టైం తీసుకుని టైం ఉన్నప్పుడు రా కుమార్ మాట్లాడదాం అన్నారు. ఇంతవరకు మాకు టైం ఇవ్వలే. టైం ఇవ్వకపోను హైకోర్టులో ఉన్న దాన్ని కూడా పక్కన పెట్టి కంట కోర్టు ధిక్కరణ నేరం కింద వస్తానని తెలిసి కూడా నువ్వు ఇండ్ల పట్టాలు నీకు రెడీ అయినావంటే అంత ప్రెషర్ ఏముంది సార్? అంత ప్రెషర్ ఏముంది చెప్పి దీని బ్యాక్గ్రౌండ్ ఏమనుకోలే మేము? ఆలోచించాం సార్. ఒక ఇంతమంది మేము మీ పట్టపొలం అడుగుతున్నామా, లేకపోతే మీ మీదేమన్నా మీరు మీ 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 ఏదేమన్నా కొనిమంటున్నామా మిమ్మల్ని? మేము మీ భూములు తగలు అడగలేం కదా. మాకు గవర్నమెంట్ కాంగ్రెస్ ప్రభుత్వం నాలుగు వందల పట్టాలు ఇచ్చింది, అందులో మీరు ఇల్లు కట్టిరు, అందులోనే కట్టిరు. ఎందుకు కట్టిరు అది ఇక మీకెరక, ఇక ఇక అదంతే, అదొక పెద్ద చరిత్ర. అది తోతా ఉంటే మట్టి వెళ్తూ ఉంటుంది. కడితే కట్టిరు, కడితే కట్టిరు. మా మాకి ఆ ఇరవై ఇండ్ల ఆ ఇరవై ఇండ్లని ఎంక్వైరీ చేస్తారా చేయరా అనేది పక్కన పెడదాం. మాకు పక్కన మూడు ఎకరాల నూట యాభై నూట యాభై ప్లాట్లు ఉన్నాయి. పాత అరవై గజాల ప్లాట్లు అమ్ముకోకుండా ఉన్న వాళ్ళు ఉన్నారు ఇంకా అత్యంత. అవునండి, మీకు ఎకరాలు ఎకరాలు పొలాలు ఉండొచ్చు, మీకు మాకు ఒక ఒక ప్లాట్ ఉంటే ఏమవుతుంది? మాకు ఒక ప్లాట్ మీ మీ మీరు మీరు దానం చేసింది కాదు కదా, మాకు ఒక ప్లాట్ ఉంటే మీకు ఏమైతే గవర్నమెంట్ మాకు ఇచ్చింది, మాది మాకు ఏమంటున్నాం? అరే కనీసం వచ్చి ల్యాండ్ మీకు వచ్చి చూపిస్తే ఒక మాట సాయం అడిగినాం మేము. నువ్వేమి నువ్వు గెజెట్ నువ్వు గ్రీన్ పెన్ తోటి సంతకం ఏం పెట్టకు, నాకు ఈ నెంబర్ నీది, ఈ నెంబర్ నీది, రింగ్ రోడ్లకి ఇది పోయింది, ఇది ఉన్నది అని చెప్పి నాకు ఒక మాట సాయం మాట సాయం చేయడానికి సాధనప్పుడు మీకు అధికారం ఎందుకండి? మీకు ఎందుకు అధికారం? మీకు మీ ఇరవై ఏళ్ళ నుంచి మీరు అధికారంలో మేము ఓట్లు వేయలేదా? మా ఇంటికి రాలేరా మీరు? మా కాళ్ళ మీద వాళ్ళేరా? చూడలే, చరిత్ర మర్చిపోతురా ఏంది? ఇంకా రేపు మీకు మళ్ళీ ఇంకా ఇక మాకేం భవిష్యత్తు లేదనుకుంటారా ఏంది? ఏమి ఏమి ఏడ మాట్లాడదాం కదా? అసలు ఎట్లా రక్తం చిలమల మసులుతుంది? ఏం ఏం రాజకీయం ఇది? గీ గీ గీలనే మీద మీ పెత్తనం. ఇగో మా సర్వే నెంబర్ డెబ్బై తొమ్మిదిలో మా చీరాల రెవెన్యూలో చెరువు, ఇగో చెరువులో రిసార్ట్ ఉంటుంది. ఏమనంటే సార్ అక్కడ ఓకమన్నాడు, మల్లారెడ్డి అక్కడ ఓకమన్నాడు. చెరువులో రిసార్ట్ ఉంటుంది అండి నాన్న? చెరువులో రిసార్ట్ ఉంది. చలో గ్రామ పంచాయతీకి కనీసం పర్మిషన్ కూడా లేదు. గ్రామ పంచాయతీ ఆర్టీ పర్మిషన్ లేదు. తీసుకురా, తీసుకొచ్చి రోడ్లు మౌలిక వసతులు కల్పించు. అరే గీల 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 గీయకుండా నువ్వు ఆ చెరువు అవన్నీ ఎక్కడెక్కడ ఇల్లీగల్ పర్మిషన్ ఇల్లీగల్ యాక్టివిటీ చేసుకుంటా గ్రామ పంచాయతీ ఆదాయానికి నువ్వు మొత్తం ఆగమాగం చేసుకుంటా. నేను ఏమన్నామండి, మేము కొత్తగా ఏమని అడుగుతున్నామా? పాత కదా అడిగినాం మేము. మా పేర్ల మీద వచ్చింది. ఇగో లిస్టు మాది, ఇగో మాది అరవై మా లిస్టు అరవై ఒక మంది లిస్టు. ఈ లిస్టే అడిగినాం కదండి. ఎక్స్ట్రా ఎక్స్ట్రా మూడు వందల ప్లాట్లలో మాకు వచ్చినాయి, మేము అమ్ముకోకుండా ఉన్నామండి కొంతమంది. మనం మా మాకు ఏమన్నాం, చూపిమన్నాం, మాట చేయమన్నాం. సరే మీరు పోవచ్చు కదా, మీకు దమ్ లేదా అని అన్నారు చాలా మంది గ్రామ సభలలో. మేము పోయినాం. పోతే ఏమైందంటే ఆరు మంది మీద పన్నెండు మంది మీద క్రిమినల్ కేసులు బుక్ చేసినాం మల్కాజిగిరి కోర్టులో. క్రిమినల్ కేసులు బుక్ చేస్తే కూడా సరే అని చెప్పి దమ్ము ధైర్యంతో మనం మాట అభిమానంతో మనం తీసుకొచ్చి ఇంత దూరం వచ్చి నిలబడ్డాం.
ప్రభుత్వం మారింది. మారినప్పుడు మరి మీరు గమ్మున ఉండొచ్చు కదా. మళ్ళీ మా ఇల్లు తీసుకొని మా అంటే ఇప్పుడు ఓడే ఇప్పుడు ఏమంటారు అంటే బట్ట కలిసి మీద వేసినట్టు ఇప్పుడు కాంగ్రెస్ వచ్చింది, కాంగ్రెస్ ఇచ్చుకుందిరా భయ్, నాకేం సంబంధం అని చెప్పుకొని తప్పించుకోనిక. అంటే ఇక మాకు తెలియదు అనుకుంటున్నారా మీరు రాజకీయం వచ్చి ఎట్లా పడేస్తారో మమ్మల్ని? మా ఇల్లు తీసుకొని మా ఇట్లా మా మా కంట్లో పొడిచుడేం సార్, ఇంకా నాకు అర్థమైతలేదు. అయిపోయింది సార్, అంతా గతం గతం అయిపోయింది. దయచేసి ఎలాంటి మనసులో ఏం పెట్టుకోకు సార్. ఇప్పుడు ఇక్కడ పేరు ఎవరికి వస్తుంది? ఇచ్చిన వాడి పేరు వస్తుంది. అరే పలానా జెడ్పీసీ ఇచ్చిన రాబాయ్ అంటారు, పలానా సర్పంచ్ ఇచ్చిన రాబాయ్, పోతో పుణ్యాత్ముడు పోతో పోతే నాకు ఇంత జాగ్రత్తలు ఇచ్చిపోయిన రాబాయ్, రెండు నీళ్ళు ఇచ్చిపోయిన రాబాయ్ అంటారు. మీకు పేరు వస్తుందా, కొట్లాడిన పేరు వస్తుందా? అరే లాజిక్ మర్చిపోతారేందండి, నాకు అర్థం కాదు. ఇంత నీచం ఇంత నీచమైన రాజకీయం అయితే ఏడా చూడలేదు. మీరేం పెద్ద ఎమ్మెల్యే స్థాయికి పోయినా అసలు మీ వెనకాల వద్దు, మా అక్కడ ఎమ్మెల్యే స్థాయికి పోరు.